ఓం నమ శివాయ. శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. హిందువులు జరుపుకునే పెద్ద పండుగల్లో శివరాత్రి కూడా ఒకటి. పార్వతీదేవిని శివుడు పెళ్లాడిన రోజునే ఈ పండుగగా జరుపుకుంటారు. అలాగే శివ పురాణంలో మహాశివరాత్రికి సంబంధించి ఇంకొన్ని కథలు కూడా ఉన్నాయి. మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. ఈ రోజున శివుడిని భక్తి పూజలతో కలిస్తే అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. దేశమంతటా శివాలయాల్లో పెద్ద ఎత్తున శివరాత్రి సంబరాలు జరుగుతూ ఉంటాయి. శివరాత్రి అనగానే అందరికీ వెంటనే గుర్తొచ్చేది ఉపవాసం, జాగరణ. ఈ రోజున ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తే పుణ్యం దక్కుతుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. శివరాత్రి వ్రతం ఎలా చేయాలి? శివరాత్రి నాడు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఆ తర్వాత శివరాత్రి వ్రతాన్ని మొదలుపెట్టాలి. ఈ వ్రతం చేసేటప్పుడు ఉపవాసం, జాగరణ, బ్రహ్మచర్యం అనే నియమాలు పాటించాలి. ఇంట్లోనే గాని ఆలయంలోనే గాని వ్రతాన్ని ఆచరించవచ్చు. రాత్రంతా జాగరణ ఉండి ఉదయాన్నే స్నానం చేశాక మళ్ళీ పూజ చేసి వ్రతాన్ని విడవాలి. ఇలా చేయండి. ఉదయాన్నే స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకోండి. గుడికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకోవాలి. అన్నం లాంటివి రోజూ తినే ప్రధా ప్రధాన ఆహారం కాకుండా పాలు, పండు మాత్రమే, అది కూడా సాయంత్రం పూటనే తీసుకోవాలి. ఇతరులతో దైవ సంబంధమైన మాటలను మాత్రమే ఎక్కువగా మాట్లాడితే మంచిది. అనారోగ్యంగా ఉన్నవారు ఉపవాసం చేయకండి. శివరాత్రి రోజు చేయవలసిన లేదా చేయకూడని పనులు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. శివరాత్రి రోజు ఖచ్చితంగా చేయవలసిన పనులు ఐదు. అందులో ఏదో ఒక్కటైనా చేస్తే చాలా మంచిది. అందులో మొదటిది అభిషేకం, రెండవది బిల్వ దళాలతో అర్చన, మూడవది ఉపవాసం, నాలుగవది జాగరణ, ఐదవది శివనామ స్మరణ. గుడికి వెళ్ళలేని వారు ఇంట్లోనే శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. ఇవి రెండు రకాలుగా చేసుకుంటారు. కొందరి ఇళ్లలో శివలింగం ఉంటుంది, కొందరికి ఉండదు. కాబట్టి శివుడి ఫోటో ఒకటి పెట్టుకుని దాని ముందు ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో ఏమీ లేకపోయినా ఒక కలసంతో నీళ్లను పోస్తూ ఓం నమ శివాయ అని అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉంటే యథావిధిగా శివలింగానికి అభిషేకం చేయవచ్చు. లేదు అంటే మట్టితో ఒక శివలింగాన్ని తయారు చేసుకొని ఆ శివలింగానికి అభిషేకం చేయవచ్చు. ఇది బొటని వేలు కంటే చిన్నగా ఉండాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి కాసిన్ని నీళ్లు అభిషేకం చేస్తే చాలు, సంతోషంతో వరాల జల్లు కురిపిస్తాడని నమ్ముతారు. రెండవది బిల్వ దళాలతో అర్చన. బిల్వ దళాలు అంటే మారేడు ఆకులతో స్వామికి అర్చన చేయండి. మూడు ఆకులున్న ఈ బిల్వ దళాలని సేకరించి చక్కగా కడిగి అప్పుడు శివుడికి సమర్పించండి. మూడవది ఉపవాసం. ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం అని అందరికీ తెలుసు. కాబట్టి ఎక్కువగా శివయ్యని తలుచుకుంటూ ఉండడమే ఉపవాసం. నాలుగవది జాగరణ. శివరాత్రి రోజు పగలు నిద్రపోకుండా రాత్రి కూడా నిద్రపోకుండా ఉంటే ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. సాయంత్రం ఆరు గంటల నుండి తెల్లవారి ఉదయం ఆరు గంటల వరకు జాగరణ చేసి శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించి వ్రతాన్ని విడిచి విడిచిపెట్టవచ్చు. ఐదవది శివనామ స్మరణ. వీలైనంత వరకు ఆ రోజంతా కూడా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ ఐదు పనులలో అన్నీ చేయలేకపోయినా ఏదో ఒకటి చేసి శివయ్య అనుగ్రహం పొందవచ్చు. అంటే కొందరికి అనారోగ్యం, చిన్నపిల్లలు ఉండటం కుదరని వారు లేదా వీటిలో ఏదో ఒకటి బిల్వార్చన గాని, అభిషేకం గాని, ఉపవాసం గాని, జాగరణ గాని చేయవచ్చు. అసలు ఏది చేయడం కుదరదు అనుకున్న వారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరణ చేసుకుంటూ ఉన్నా కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజు పెద్దలకి తర్పణం ఇస్తూ ఉంటారు. చాలా మంది శివరాత్రికి ఏలూరు దగ్గరలో ఉన్న బలివే అనే ప్రాంతంలో రాష్ట్రంలో పలు ప్రాంతాల వారు అక్కడికి వచ్చి తమ పెద్దలకు తర్పణం ఇస్తూ ఉంటారు. ఇలా శివరాత్రికి ఇస్తే అది ఖచ్చితంగా పెద్దలకు అందుతుందని నమ్ముతారు. సంవత్సరికాలు చేయలేని వారు ఇలా శివరాత్రికి బలివేలో తర్పణం ఇవ్వడం వల్ల ప్రతి సంవత్సరం పెద్దలకు ఆహారం పెట్టినట్టు అవుతుంది. ఇవి శివరాత్రి రోజు మనం ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. మరి చేయకూడని పనులేంటో కూడా తెలుసుకుందాం. శివరాత్రి రోజు ఎవరితోనూ గొడవలు పడకూడదు. ప్రతి మనిషిలోనూ, చెట్టులోనూ, పుట్టలోనూ శివుణ్ణి చూడాలి. ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఉత్త చేతులతో పంపించకూడదు. ఏ జంతువుకైనా సరే కడుపు నిండా ఆహారం పెట్టడం వల్ల ఇది ఖచ్చితంగా ఆ పరమశివుడికి చేరుతుంది. ఎవరైనా భిక్షగాడికి దానం చేయండి. శివరాత్రి రోజు మద్యం, మాంసం ముట్టుకోరాదు. అబద్ధాలు చెప్పకూడదు. అసుర సంధి వేళలో నిద్రపోరాదు. భోజనం చేయరాదు. అమంగళకరమైన మాటలను మాట్లాడకూడదు. ఇవి శివరాత్రి రోజు అస్సలు చేయకూడని పనులు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి మీకు కావలసిన వారితో వీడియోని షేర్ చేసుకోండి.